నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
లోక కళ్యాణార్థం వేద పండితుల పూజలు శుభసూచకం. అన్ని వర్గాల వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటా. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు mynampally hanumantharao. లోక కళ్యాణార్థం కోసం వేద పండితులు పూజలు నిర్వహించడం శుభసూచకమని తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ నాయకులు mynampally hanumantharao అన్నారు.
గారు మరి కాసేపట్లో వారి యొక్క కుటుంబ సభ్యులతో సహా మా కార్యక్రమంలో పాల్పంచుకుంటూ ఉంటారు. మరి ఏడుపాయల దుర్గమ్మ ఆశీస్సులు ఈ అర్చకుల ద్వారా రావడం జరిగింది. అలాగే పేరూరు సరస్వతి మాత అమ్మవారి యొక్క ఆశీస్సులు అర్చకులు చేతిలో రావడం జరిగింది. అలాగే కోదండరామాలయం, వెంకటాద్రి వెంకటేశ్వర స్వామి ఆలయం, సిద్ధేశ్వర స్వామి ఆలయం, పంచముఖి ఆంజనేయ మనందరి పక్షాన నియోజకవర్గం అంతా కూడా, నియోజకవర్గమే కాదు యావత్ తెలంగాణ రాష్ట్రము, యావత్ భారతదేశము, యావత్ విశ్వమంతా కూడా అమ్మవారి కృపచేత చక్కగా అభివృద్ధి సాధించాలి అని చెప్పి mynampally hanumantharao దంపతులు మనందరి ప్రతినిధులుగా వారు సంకల్పం చేయడం జరిగింది. తదంగత్వేన కల బ్రహ్మణస్పద అనశృణ్వన్నోతిభిః సీదస లం పృథివీ తత్వాత్మనే గంధం పరికల్పయామి. హం ఆకాశతత్వాత్మనే పుష్పం పరికల్పయామి. యం వాయుస్తత్వాత్మనే ధూపం పరికల్పయామి. రం తేజస్తత్వాత్మనే దీపం పరికల్పయామి. వం అమృతతత్వాత్మికాయ అమృతోపహార నివేదనం పరికల్పయామి. సంసర్వతత్వాత్మనే తాంబూలాది సర్వోపచార
భవాని దేవతాభ్యో నమః. పంచామృత స్నానం, శుద్ధోదక స్నానం, ఫలోదక స్నానం సమర్పయామి.
పునఃశుద్ధోదక స్నానం తామగ్నివర్ణాం తపసా జ్వలంతేం వైరోచ దేవి పూజనం చ కరిష్యే. యా కుందేందు తుషారహార ధవలా యా శుభ్రవస్త్రావృత యా వీణా వరదండమండితకరా యా శ్వేత పద్మాసనా యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభృతిభిర్దేవై సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశేషజాడ్యాప. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితా లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే. దురిత క్షయకారకాః అపాంపతే వరుణాయ నమః. పూజాద్రవ్యాణీం సంప్రోక్షః దేవం సంప్రోక్షః ఆత్మానం చ సంప్రోక్షః ఆధో నిర్విఘ్న పరిసమాప్త్యర్థం శ్రీమన్మహాగణాధిపతి స్మరణం కుర్యాత్.